మోహన్ గారు ప్రముఖ చలనచిత్ర నటులు, హాస్య నటులు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించిన బాబుమోహన్ గారిని వేదికపైకి రావాల్సిన కోరుతూ, ఇప్పుడు ప్రముఖ దర్శక నిర్మాత శ్రీ కెఎస్ రామారావు గారు, చాలా కాలాతీతం అవుతుంది, దయచేసి అందరూ కూడా సంక్షిప్తంగా మాట్లాడవలసి.
Thanks Ramayya గారు. నాకు ఎట్లాగో పెద్దగా మాట్లాడడం తెలీదు. అందరికీ నమస్కారం. పెద్దలు వెంకయ్యనాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. రామారావు గారి వజ్రోత్సవం ఇంత గొప్పగా, ఇంత అద్భుతంగా, ఇంతమంది మధ్యలో ఇంత మంచి ఉత్సవాన్ని జరుపుకోవడానికి ముఖ్యమైన కారణం జనార్దన్ గారు, టిడి జనార్దన్ గారు. అలాగే ఆయన పేరుతో, రామారావు గారి పేరుతో తారక రామం అనే పుస్తకం రాసిన భగీరథ గారు, వారి టీము, ఆ వెనక ఉన్న మొత్తం దాదాపు సుమారుగా ఇరవై మంది జనార్దన్ గారి సైనికులు, వాళ్ళందరూ కలిసి తయారు చేసిన ఈ ఫంక్షన్ ఇంత గొప్పగా ఉండటానికి వా వారందరి ప్లాన్, ఈ బ్యాక్ రోలో ఉన్న వాళ్ళందరూ ఆ పేరు పేరున చెప్పడం. ఇప్పుడు రామయ్య గారు ముందే చెప్పారు టైం లేదు అని. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే, నైంటీ త్రీ నైంటీ ఫోర్ టైంలో ఫిలిం ఇండస్ట్రీ మద్రాసు నుంచి ఇంకా రాలేదు అని అందరూ అనుకునే సందర్భంలో రామారా రామారావు గారి ఆహ్వానం మేరకు అబిడ్స్లో ఉన్న రామకృష్ణబాబు గారు వీళ్ళంతా ఉన్న ఇంటికి రామారావు గారి ఆహ్వానం మీద మేమంతా మద్రాసు నుంచి సుమారుగా ఒక పాతిక ముప్పై మంది అబిడ్స్లో ఉన్న రామారావు గారి ఇంటికి వెళ్ళాం. ఏం బ్రదర్ ఎందుకు రాలేదు, మీరంతా మద్రాసులోనే ఎందుకు ఉంటున్నారు, మేమంతా ఇక్కడ ఉన్నాం కదా, ఇండస్ట్రీ ఎందుకు రాదు అని అడిగారు. అడిగితే ఏదో ఇక్కడున్న రాళ్ళు రప్పలు అంటే అప్పటికి ఫిలిం నగర్ కానీ హైదరాబాద్లో ఉన్న బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ కానీ పెద్ద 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 కొండలు అవన్నీ చూసి మా అందరికీ ఏదో ఇక్కడేంటి ఇట్లా ఉంటుందంటే మద్రాస్ అంతా ఫ్లాట్గా ఉంటుంది, బాగా పచ్చగా ఉంటుంది, ఇట్లా రాళ్ళు రప్పలు లేకుండా. అలాంటి ప్లేస్లో ఫిలిం ఇండస్ట్రీ రావటం, ఇక్కడ అంత గొప్పగా అభివృద్ధి చెందటం వీలవుతుందా అని అడిగినప్పుడు రామారావు గారు అన్నీ మేము చూసుకుంటాం, మీరు రండి అన్నారు. తర్వాత అనేక కారణాల చేత ఆ ప్రభుత్వం దిగిపోయింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇదే విషయం చంద్రబాబు నాయుడు గారి దగ్గర డివిఎస్ రాజు గారు, అప్పటికి మా అందరికీ నాయకుడు, చలనచిత్ర పరిశ్రమ మద్రాసులో ఉన్న అందరికీ నాయకుడు డివిఎస్ రాజు గారు, వారి వారితోనే మేమంతా వచ్చాం. వారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, ఇలా ఉందండి, మమ్మల్ని రమ్మన్నారు రామారావు గారు, మేము రావటానికి అభ్యంతరం లేదు, మాకు కావాల్సినవి చేస్తే బాగుంటుంది అంటే, మీకు ఫిలిం నగర్ ఉంది, స్టూడియోలు ఉన్నాయి, మీకు ఇంకేం కావాలి, ఏం కావాలంటే అది చేస్తామన్నప్పుడు ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ ఒకటి కావాలి అని రాజుగారు అడగటం జరిగింది. ఆయన రాజుగారే వ్యవస్థాపక అధ్యక్షుడు దానికి, ఎఫ్ఎన్సిసి అంటారు, చాలా పాపులర్. ఇప్పటికి ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది. బాబు గారి చేతుల మీదుగానే శంకుస్థాపన జరిగింది, బాబు గారి చేతుల మీదుగానే ప్రారంభోత్సవం జరిగింది. ఇప్పుడు ఐదు వేల ఆరు వందల మంది సినిమా సభ్యులు ఉన్నారు. చాలా బ్రహ్మాండమైన ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శని ఆదివారాల్లో ఒకరోజు అందరూ ఆహ్వానించమని నన్ను పంపారండి. దయచేసి ఒక్క గంట సేపు మీరు మీ టైం మాకు స్పేర్ చేస్తే మేము చాలా సంతోషిస్తాం. మద్రాసు, హైదరాబాద్లో ఉన్న ఫిలిం ఇండస్ట్రీ అంతా సంతోషిస్తుంది. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేమంతా మిమ్మల్ని కలవలేకపోయాం. మిమ్మల్ని ఆ ఫిలిం ఇండస్ట్రీ మధ్యలో మిమ్మల్ని చూడాలని అందరూ కోరుకుంటున్నారు. తప్పనిసరిగా మీరు కొంచెం ఒక గంట సార్, మాకు కావాల్సింది శని ఆదివారాలు ఒక గంట మా అందరికీ ఇస్తున్నారు, అందరి దగ్గరికి వెళ్తున్నారు, అందరికీ మంచి ఇవన్నీ చెప్తున్నారు. అవన్నీ మాకు చాలా సంతోషం. రామారావు గారు ఏదనుకున్నారో ఇందాక చెప్పారు అందరూ, పెద్దలందరూ చెప్పినవి అన్నీ, రామారావు గారు చెప్పినవి అన్నీ మీరు చేస్తున్నారు. ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రజలందరూ ఇక్కడ ఇచ్చే రెస్పాన్సే కనపడుతుంది మీరు ఎంత గొప్పగా చేస్తున్నారో. సో దయచేసి ఫిలిం ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ అవ్వాలంటే ఇక్కడ ఫిలిం ఇన్స్టిట్యూట్స్ కావాలండి. పూనాలో ఉన్నట్లు ఖచ్చితంగా పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లాంటిది తిరుపతి, వైజాగ్, విజయవాడ మూడు చోట్ల ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉండాలి. అక్కడ నటీనటులు, దర్శకులు తయారవుతారు, ఇతర టెక్నీషియన్స్ కూడా అక్కడ తయారవుతారు. మీరు తప్పనిసరిగా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలి. అలాగే film Nagar, film city Andhra Pradesh అనేది కూడా మీరు ఒక ముప్పై ఐదేళ్ల క్రితం హైదరాబాద్లో ఎలా అయితే ఫిలిం నగర్ వచ్చిందో ఇక్కడ ఫిలిం సిటీ ఒకటి మీరు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఇక్కడ కూడా ఫిలిం ఇండస్ట్రీ బాగా డెవలప్ అవుతుంది. ఖచ్చితంగా మీరు మా ఫిలిం ఇండస్ట్రీ మధ్యలో, ఫిలిం ఫిలిం పర్సనాలిటీస్ మధ్యలో ఈ రామారావు గారు, ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీకి ఆయన దేవుడే, ప్రజలకి ఆయన దేవుడే. సో ఆయన లేని ఆ ఫిలిం పర్సనాలిటీ మధ్యలో జరిగిన ఫంక్షను మాకు ఇంతమంది సాధారణమైన ప్రేక్షకులు, ఆయన అభిమానించే ప్రేక్షకుల మధ్య మేము అతి కొద్ది మంది సినిమా వాళ్ళు ఉన్నామంటే మాకే కొంచెం ఇబ్బందిగా ఉందండి. మీరు ఇక్కడ సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి చేస్తే ఇలాంటి ఫంక్షన్లన్నీ సినిమా వాళ్ళ మధ్యలో కూడా జరుగుతాయని దానికి మీ సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనార్దన్ గారు చాలా అద్భుతంగా మాట్లాడారు. మీరు టీడీ జనార్దన్ గారు, మీరు చెప్పిన అన్ అన్నీ అనుసరిస్తే చాలా గొప్పగా ఉంటుంది. అలాగే భగీరథ గారు తారక రామం అనే పుస్తకం డెఫినెట్గా చాలా పాపులర్ అవుతుంది. చాలా గొప్పగా రాశారు భగీరథ గారు, చాలా సీనియర్ జర్నలిస్ట్ ఆయన. అందరికీ నమస్కారం అండి. రామయ్య గారు, నేను త్వరగానే ముగించాను. Thank you.